అందరికీ నమస్తే అండి. యాత్ర సినిమా గురించి మా అంబటి రాంబాబు ఒక ట్వీట్ వేసాడు. అదేంటంటే, మహి దర్శకత్వంలో యాత్ర టూలో ఎమోషనల్ సన్నివేశాలు నా గుండెని పిండేసాయి. సర్లే, అంతగా ఏం అంత గుండెని పిండేసే సన్నివేశాలు ఉన్నాయని చెప్పేసి నేను కూడా చూసాను. అంటే థియేటర్కి అయితే వెళ్ళలేదండి, సినిమా చూడడమే బొక్క. మళ్ళీ మనం డబ్బులు పెట్టుకుని సినిమాకి వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూసేంత ఓపిక అస్సలేదు. సినిమా చూసి చూసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, జగన్మోహన్ రెడ్డిని చూసి ఫస్ట్ నవ్వుకున్నా. ఎందుకంటే ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి అంత గొప్ప పోరాట యోధుడు అంటే ఇలా సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ చేత వీళ్ళ చేత సినిమాలు తీయించుకొని జనాల మీద రుద్దే ప్రయత్నం అయితే చేయరు. జగన్మోహన్ రెడ్డి చేసేది అదే, ఇప్పటి నుంచి కాదు అది. ఈ సినిమాల పిచ్చి జగన్మోహన్ రెడ్డికి ఇప్పటి నుంచి ఉన్నది కాదు, గతంలో కూడా మనం చూసాం కదా. సేమ్ అదే ఇక్కడ కూడా. తనకు తాను వీరుడు, సూర్యుడు, పులివెందుల పులి, నేను పెద్ద వీరుని అని చెప్పే ప్రయత్నమే యాత్ర టూ. అంతకుమించి అందులో ఏమీ లేదు. అన్నీ ఎలివేషన్ తప్పితే ఏ నా బొచ్చు లేదు. ఎమోషన్ సీనా బొక్క. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన సీనే తూతు మాత్రం కింద లాగేసి పక్కన పడేశారు అంతే. మహా అయితే నిమిషం కూడా ఉండదు ఆ సీన్ మొత్తం లెక్కేసుకుంటే. నాకు అర్థమైంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎందుకు నీకు ఎంత పిచ్చో నాకు అర్థం కావట్లా. అంత ఎలివేషన్ ఇచ్చేసుకొని నువ్వు పెద్ద వీరుడివి ధీరుడివి, పైగా దానికి మళ్ళీ ఆ బొక్కల సినిమాకి నీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి, ఫేస్బుక్ పేజీ నుంచి, నీ మంత్రులు, ప ప్రభుత్వ సలహాదారులు, ఓరుడమ్మ జీవితం వాడకం మామూలుగా లేదు నీది. వ్యవస్థను భలే వాడేస్తున్నావు. వాళ్ళందరూ అయ్య బాబోయ్ సినిమా సూపర్ హిట్ బంపరు, ఇక ఇందులో ఉన్న సిని ఈ సినిమా అంతా ఈ సినిమా ఇంకేది ఉండదు, మా జగనన్న వీరుడు చూస్తే ఏడ్చేయాల, కళ్ళ నీళ్ళు గిర్రం తిరిగేస్తే సినిమా చూస్తేని. నాకు ఎక్కడ అలాంటి సీన్లు ఎక్కడ టచ్ అవ్వాలి నాకైతే. నేను సినిమా చూసాను కానీ నాకు ఎక్కడ ఏం అనిపించలే, శుద్ధ బొక్క అనిపించింది. మూడు గంటలు అనవసరంగా చూసాను అనిపించింది. రెండున్నర గంటలు అంత, అది కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో చూసే సినిమా. సింపుల్గా ఒక గంటలో లాగేసాం. అది టైం బొక్క అనిపించింది తప్పితే అందులో ఏ నా బొచ్చు లేదు. సొంత డబ్బా. ఇంకో సినిమా తీయించుకో. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నీ పరిపాలనా విధానం ఎలా ఉందని దాని మీద కూడా ఒక సినిమా తీయించా. అద్భుతమైన సినిమా కాదు కాదు నేను చెప్తా అన్న. నువ్వు అధికారంలోకి రాకముందు వరకు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా తలా బొచ్చు అట్టుకొని గుడిమెట్ల దగ్గర అన్న గుడిమెట్ల దగ్గర బస్ స్టాపుల దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర అడుగుతున్నట్టు చిత్రీకరించు. నువ్వు ముఖ్యమంత్రి అయిపోగానే ఎవరైతే ఈ అడుగుతున్న వాళ్ళు అందరూ ఉన్నారో, అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలను నీ ఉద్దేశంలో అలా తీస్తావన్నా, అపర కోటీశ్వర్లు అయిపోయినట్టు చూపించే ఎండింగ్కి వచ్చేదానికి ఏనా పెట్టుకో, అదో సినిమా తీయించే అన్న. మనం చేసి వచ్చింది ఏదన్నా ఉంటే నువ్వు ఇలాంటి సినిమాలు తీపించుకో అవసరంలా. జనమే చెప్తారు, లేదంటే నీకు కూడా ఉన్న వాళ్ళు చెప్తారు, లేదా నాయకులు చెప్తారు, అగో పలానా జగన్మోహన్ రెడ్డి అయ్యా పలానా పని చేశాడని చెప్పేసి. మనం చేసి వచ్చింది ఏమి లేదు, సినిమాలు తీయించుకోవాలి, అంతకు మించి ఏమి లేదు అందులో. ఇదేదో యాత్రా సినిమాకి నువ్వు భారీ సక్సెస్ అంటే బొక్కలే. ఆరు వేలు వచ్చిందండి భీమవరం రిలీజ్ కాను ఆరు వేలు అలా ఉంటాయి. నా మరీ అంత జనాలు మెట్టగలు కాదు. నువ్వేదో నాలుగు సినిమాలు తీసేసుకొని నీకు సొంత డబ్బాకి నువ్వు సినిమాలు తీయించేసుకుంటావు. సరే అది పక్కన పెట్టేసి.